రేమట గ్రామం, కర్నూలు కర్నూలు జిల్లా అండి. మూడు వేల ఐదు వందల ఎనభై ఆరు అడుగుల రెండు అంగుళాలు.
ఈసారి పందాలకు సహకరించినటువంటి కలకూరు భాస్కర్, అదేవిధంగా తిరుమలాపూర్ సత్యనారాయణ చేతుల మీదుగా
ఐదో బహుమతి అండి, పదివేల రూపాయలు తీసుకున్నా. ఒకసారి గట్టిగా చెప్పండి, బిగ్ క్లాప్స్.
సైడ్ అండినా
ఓకే, నాలుగో బహుమతి సాధించిన వారు రామకృష్ణారెడ్డి గారు, ఐజా జోగులాంబ గద్వాల జిల్లా అండి. మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాలు.
బహుమతుల ప్రదానోత్సవానికి చైర్మన్ సీన్ గారు, వెంకటేశ్వరరావు గారు ఇద్దరు కూడా, అదేవిధంగా రాకాశి రవీందర్ రెడ్డి రాకాశి రవీందర్ రెడ్డి ఉన్నారా?
అక్కు అవతలకి ఒకటి.
ఒకసారి గట్టిగా గట్టిగా చెప్పండి, బిగ్ క్లాప్స్. నాలుగో బహుమతి అండి.
సుదర్శన్ రెడ్డి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
ఓకే, మూడో బహుమతి సాధించిన వారు ఊరవాకిన చిన్న గిడ్డ గారు, రేమట, మూడు వేల ఏడు వందల యాభై అడుగులండి.
మూడవ బహుమతి రాంబాబు మరియు మండల పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ కృష్ణయ్య, ఇస్మాయిల్ కమిటీ సభ్యులు సహకరించిన సత్య ప్రవీణ్ గారు అందరూ కలిసి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు. పాడాల నాగబాబు యూత్ కాంగ్రెస్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు.
మూడో బహుమతి తీసుకో బాబు, తీసుకో బాబు మూడో.
అన్నా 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 ఇక్కడ వీళ్ళు
ఓకే, thank you అన్న. రెండో బహుమతి జయమ్మ వీరాంజనేయులు గారు, మగపేట, బండపల్లి మండలం, గద్వాల జిల్లా
రెండో బహుమతి కనుకోటి రాజవర్ధన్ రెడ్డి, మా మిత్రుడు రాజవర్ధన్ రెడ్డి వారు మిత్రబృందం మొత్తం పెరవాలపల్లి మా మిత్రులందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
అన్న. రెండో
విష్ణు విష్ణు కూడా సర్పంచ్ మరియు సింగిల్ విండో డైరెక్టర్ విష్ణు అందరు
వెనకెక్కున్నా వెనకెక్కున్నా నేను ఈడ ఏం చేస్తున్నా కనబడతలేదా అన్న అందరు కొద్దిగా ఎటు ఉండనా
ఏంటండి?
అందరు
నరేష్ అన్న.
విష్ణు రా, విష్ణు వచ్చిందా?
ఒకసారి గట్టిగా చెప్పండి, big claps. Okay, thank you అన్న. మొదటి బహుమతి వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, మండల పెద్దకొత్తపల్లి అండి. నాలుగు వేల ఒక వంద అరవై అరవై దూరాలకి ఒక యాభై వేల రూపాయలు. అన్న జరగండి, శ్రవణ వస్తుంది.
మొదటి బహుమతి ప్రతాప్ గౌడ్ వారు ఇవ్వాల్సింది ఉన్నది కనుక వారు లేనందుకు మరి ధను నరసింహ గారు, మాజీ సర్పంచ్ దొండశీను గారు, అదేవిధంగా పరమాల శ్రీనివాసరెడ్డి గారు అందరూ కూడా శ్రావణ్ గారికి మొదటి బహుమతి విజేతకు అందరూ కూడా సామూహికంగా అందరూ కూడా పెద్దలందరూ కూడా బహుకరించవలసిందిగా విజ్ఞప్తి.
వెనుకోవాలి వెనుకోవాలి కుమార్
దొండశీను గారు
జరగండి.
శ్రవణనే ఈ రోజు నిన్న యాభై, ఈ రోజు యాభై, లక్ష లక్ష ఖర్చుల పై పక్క లెక్క. ఈ రోజు కూడా పరిపాటు లోకల్ మనం అల్లరి చంటిం కాదన్న. ఓకే thank you అన్న. అన్న కన్సిలేషన్ రెడీ ఉండాలన్న. చేతి సుబ్బన్న గారు
ముష్టిపల్లి సర్పంచ్ కుర్మయ్య గారు
అన్న ఇయ్యండి. చేతి సుబ్బన్న కన్సులేషన్ కన్సులేషన్ ఇవ్వండి అన్న.
ఒక బహుమతి ఇవ్వడానికి రావాల్సిందిగా విజ్ఞప్తి.
అన్న ఇతనే యజమాని చేతి సుబ్బన్న.
సర్పంచ్ పెరుమాలపల్లి సర్పంచ్ విష్ణు ఇద్దరు కలిసి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి.
ఓకే thank you అన్న. వడమాన్ సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు. వడమాన్ సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు వడ్డవేలు గద్వాల జిల్లా వారు.
కాసిం
వడమాన్ సుధాకర్ రెడ్డి గారు వడమాన్ సుధాకర్ రెడ్డి కూర్చున్నారా నాకు
బహుమతుల ప్రదాత మరి నరసింహ, ఎండి కాసిం, అదేవిధంగా శివ శివ
అన్న అన్న వడమాన్ సుధాకర్ రెడ్డి ఇవ్వండి తీసుకున్నా.
అనే ఇటు మళ్ళీ
వడమాన్ సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు. ఓకే thank you అన్న.
బోలో బోలో యూత్ యూత్
కన్సలేషన్ బహుమతి ఇప్పుడు బొల్లె తిరుపతి అయ్యా, అదేవిధంగా మాజీ గ్రంథాలయ చైర్మన్ నాగపూర్ విశ్వనాథ్ చేతి మీద
రామాంజనేయులు కోర్టు సీనియర్ గారండి. రామాంజనేయులు సీనియర్ గారు మండలం
కన్సలేషన్ బహుమతి కన్సలేషన్ బహుమతి నాగపూర్ విశ్వనాథ్ గారు మాజీ గ్రంథాలయ చైర్మన్, అదేవిధంగా బొల్లె తిరుపతి గారి చేతుల మీదుగా ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రామాంజనేయులు గారు.
అదేవిధంగా దండ నరసింహ గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే thank you అన్న. జింకల హనుమంతు నందవరం తీసుకో.
కన్సలేషన్ బహుమతి దండ నరసింహ గారు కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతుల మీద, అదేవిధంగా మెరుగు రాజు వైస్ చైర్మన్ పడాల నాగబాబు గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సాతాని మహేశ్వరం దండ నరసింహ మెరుగు రాజు పడాల నాగబాబు గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకేనా విషయం? ఓకేనా thank you. P Venkataswamy Kurikilla కమాయలు Jangiri Raju గారు.
కన్సలేషన్ బహుమతి దండ నరసింహ గారి చేతుల మీదుగా ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కన్సలేషన్ బహుమతి నరసింహ గారు అదేవిధంగా పరమాల వంశీ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సుధాకర్తో మాట్లాడినా.
అంతే.
బండారు వంశీ దండ నరసింహ గారి చేతుల మీదుగా ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే thank you అన్న. సంపదన్న
లైన్ కళ్ళు వాడు ఎంబీ కాసింగాడు
జింకల మహేష్ నాతో లేదు, సుధాకర్ అయితే నాతో ఉంది
మాకు వాళ్ళు లేకపోతే నడవదు, మాకు ఊరే నడవదు.
అన్న. మీరు వచ్చి చూడాలా, తీసుకోవాలి. జింకల
పెద్దకార్పాముల రైతు సంబరాలకు ఇచ్చేసి
జింకల
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేసినటువంటి పెద్దకార్పాముల గ్రామ ప్రజలు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.
ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా సూర్య ప్రతాప్ గారు మాజీ ఎంపీ పెద్దకొత్తపల్లి, సంకోటి రాఘవేంద్ర రెడ్డి పెరుమాలపల్లి, కేతమోని రాంబాబు, రాకాశి రవీందర్ రెడ్డి, కనుగోలు భాస్కర్, గులాం రసూల్, పర్నాల వంశీ, ఎండి జాంగీర్, చాకల్ మనీల్, అదేవిధంగా గీతా పారిశ్రామిక సహకార సంఘం వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం సహకరిస్తున్న గ్రామ పంచాయతీ సిబ్బందికి కూడా వారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సంజాపురం రాములు ట్రాక్టర్ అరేంజ్మెంట్ చేశారు, వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వాలంటీర్గా సహకరించినటువంటి శేఖర్, మిగతా వారి సభ్యులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ట్రాక్టర్ ట్యాంకర్ అరేంజ్మెంట్ చేసినటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికి, అదేవిధంగా కాళ్ళ సుల్తాన్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పెద్ద పెద్దపల్లి పోలీస్ శాఖ వారికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, పత్రికా మిత్రులు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.